హ్మ్.
కాకపోతే తలకాయలు పగల కొట్టించుకునేవాళ్ళు, ఆసుపత్రులు పాలయ్యేవాళ్ళు, ఆస్తులు తగలబెట్టించుకునేవాళ్ళు కార్యకర్తలే, బీసీ ఎస్సీ ఎస్టీలే.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో జైళ్ళకి వెళ్ళేవాళ్ళు, పోలీస్ స్టేషన్లకు వెళ్ళేవాళ్ళు, కోర్టులకు వెళ్ళేవాళ్ళు, వీళ్ళందరూ కూడా కార్యకర్తలే, రెండు పార్టీల వాళ్ళే.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి బుద్ధి ఉండాలి. ఎవడో ఎదవలు ఎవడ అధికారంలోకి వచ్చినా మన పని ఏంటి? మన రేపు పొద్దున్న నెలంతా కష్టపడకపోతే మనకు తిండి పెడతాడా ఎవడన్నా? ఏ ఎదవన్నా పెడతాడా?
ఎవడు పెట్ట ఎవడు పెట్టడు. హ్మ్.
నీ మీద ఆధారపడ్డ బిడ్డల భవిష్యత్తు ఏంటి? ఇవన్నీ ఆలోచించడం మానేసి ఇలాంటి దానికి గొడవలకి వెళ్ళిన వాళ్ళని వాళ్ళది బుద్ధి తక్కువ, బుర్ర తక్కువ వాళ్ళు.
హ్మ్. పోలింగ్ ముగిసిన తర్వాత ఈ దారుణమైన హింస చోటు చేసుకుంది ఆంధ్రప్రదేశ్‌లో. రేపొద్దున ఫలితాలు వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి అని ఒక భయం. ఎలా చూడాలి?
నాకు తెలిసి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జనసేన తెలుగుదేశం ఒక ఐదారు నెలల నుంచి ఏడాది దాకా ఘర్షణలు జరుగుతాయి.
హుహు.
ఎందుకు అంటే అదేంటో నేను ఇదివరకటి రోజుల్లో చూసేవాడిని, రౌడీల మీద ఫ్యాక్షనిస్టుల మీద వార్త రాసినప్పుడు వాళ్ళ అభిమానులు గొడవలకు వస్తుండేవాళ్ళు.
హ్మ్.
మావాడు మంచోడు, పేక్ కోసేటప్పుడు కూడా ఎక్కువ నొప్పి రాదు, అంత జాగ్రత్తగా ఆలోచించి కొడతాడు, మంచి కోసమే మావాడు ఫ్యాక్షనిజం అయ్యాడు, మంచి కోసం మావాడు సినిమా రౌడీ అయ్యాడు.
హ్మ్. హ్మ్.